హాయ్ అండి, బందర్ రోడ్డుకి కావాల్సిన వాళ్ళు చాలా తక్కువ ప్రైస్కి ప్లాట్ లభిస్తుంది. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎలాంటి ప్లాట్స్ కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి. ఈ రేర్గా వస్తుంటాయండి. చక్కగా ఒకళ్ళు ఒక ఇరవై ఏడు ప్లాట్లు ఈస్ట్ వచ్చేటట్టుగా వేసుకున్నారు. దాంట్లో ఒక పదిహేను పదిహేడు ప్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయి. బాగా కావాల్సిన వారు, నీడు ఉన్నవాళ్ళు, బందర్ రోడ్డుకున్నా చాలు, కొన్ని రోజులు మనం అలా ఉంచుకున్నా చాలు, మంచి రేటు పెరిగిద్ది. వన్ ఇయర్కైనా, టూ ఇయర్స్కైనా, త్రీ ఇయర్స్కైనా. కానీ దీంట్లో అన్ని రోజులు టైం కూడా పట్టదండి. ఎందుకంటే ఇది బందర్ రోడ్డుకి ఫేస్కి కరెక్ట్గా రెండు ఎకరాల గ్యాప్లోనే ఇది ఊరికి వెళ్ళే, విలేజ్కి వెళ్ళే రోడ్లో ఉందండి. ఆ బస్సులు ఆటోలు వెళ్ళే అన్ని బందర్ రోడ్డు ఫేసింగు. ఇమీడియట్గా కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి. చక్కగా మంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఇప్పుడున్న రాజధాని పరిస్థితిలో కానీ, ఇటు పోర్టు డెవలప్మెంట్ అవ్వటం కానీ, బందర్ రోడ్డు అంతా పెరిగిపోవటం కానీ, ఎటు చూసినా రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. మీకు తక్కువ ప్రైస్లు ఎక్కడా లేవు. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకోసమే. కావాల్సిన వారు సంప్రదించండి, చూసుకోండి, రిజిస్ట్రేషన్ చేయించుకోండి. కన్వర్షన్ ల్యాండ్ అండి, కన్వర్షన్ కూడా అవుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. స్పాట్ రిజిస్ట్రేషన్ కావాల్సిన వారు బందర్ రోడ్ ఫేస్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళు, సొంత ఇల్లు ఉంటే చాలు, సొంత స్థలం ఉంటే చాలు, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడిద్ది అనుకున్న వాళ్ళు మాకు కాల్ చేయండి. Thank you అండి. Please like, share, comment, subscribe అండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా వీడియో ఫార్వర్డ్ అయ్యిద్ది. ఎవరైనా కావాలన్నా తీసుకుంటారు. Thank you అండి. Thank you very much.